హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, వీటి ధర భారీగా తగ్గింపు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సామాన్య ప్రజలకు మదర్ డైరీ శుభవార్త చెప్పింది. పాల ధరలు తగ్గించింది. లీటర్ పాలపై రెండు రూపాయలు తగ్గిస్తూ మంగళవారం కీలక ప్రకటన చేసింది. అంతేకాదు, పాలతో పాటు టోన్డ్ మిల్క్, పన్నీరు, బటర్, నెయ్యి, ప్రీమియం ఆవు నెయ్యి వంటి వాటి ధరలు కూడా తగ్గాయి. ఈ తగ్గింపు ధరలు తక్షణమే అమల్లోకి వస్తాయని కంపెనీ స్పష్టం చేసింది. ప్రొడక్ట్ ప్యాకేజింగ్ను బట్టి రెండు లేదా ముప్పై మధ్య ధరల్ని తగ్గించినట్లు తెలిపింది. లీటర్ మిల్క్ గతంలో డెబ్బై ఏడుగా ఉండగా ఇప్పుడు డెబ్బై ఐదుకు తగ్గింది. డబుల్ టోనెడ్ మిల్క్ ధర ముప్పై మూడు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయలకు తగ్గింది. వీటితో పాటు పన్నీరు, మలై పన్నీరు, బటర్ ధరల్ని కూడా మదర్ డైరీ తగ్గించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.